Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. ఎల్లారెడ్డి నియోజకవర్గం నాగరెడ్డిపేట మండలంలోని గోపాల్‌పేట్ గ్రామంలో బీసీ వర్గాలకు నలభై రెండు రిజర్వేషన్ కల్పించినందుకు కాంగ్రెస్ శాసనసభ్యులు మదన్ మోహన్ ఆదేశాల మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కు, మంత్రి పొన్నం ప్రభాకర్లకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
మరి మొదటిగా మనము ముందంజలో ఉన్నట్టుగా నిరూపించబడ్డది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక సబ్ కమిటీ తయారు చేసి మరి కులగణన, మరి రాహుల్ గాంధీ గారి కల దేశంలోనే కులగణన చేయాలనే ఒక ఆలోచనతో బీజేపీ మీద ఒత్తిడి తెచ్చిన మొట్టమొదటి దమ్మున్న నాయకుడు మన రాహుల్ గాంధీ గారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో మన టైగర్, మన మన యువ నాయకులు అందరూ కూడా భారత జాతీయ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ అంటే సమానత్వాన్ని రూపొందించే పార్టీగా భావిస్తూ మరి మనలో కులగణనను ఏర్పాటు చేసి సర్వే చేసి నలభై రెండు శాతం ఇచ్చిన మాటను మన పెద్దలు రామచంద్రరెడ్డి గారు చెప్పినట్టుగా మడమ తిప్పని రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా ఉండ్రో అదే బాటలో మన నాయకులు కూడా పయనిస్తూ మరి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ని మరి సుప్రీంకోర్టుకు అనుకూలంగా అసెంబ్లీలో తీర్మానం చేసి మరి రాష్ట్ర గవర్నర్ గారి ఆమోదం పొంది రాష్ట్రపతి గారికి పంపించిన చరిత్ర మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి దక్కిందని తెలియజేస్తూ, ఈరోజు మన నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గాల్లో, ప్రతి మండల కేంద్రాల్లో మన నాయకులు ఇలా నలభై రెండు శాతం అంటే ప్రతి గ్రామంలో మహిళలు, జెంట్స్ కానీ లేడీస్ కానీ బీసీలో ఇలా నాయకత్వాన్ని పెంపొందించే కార్యక్రమాన్ని మన నాయకులు చేస్తున్నారు. కాబట్టి మనందరము అందిపుచ్చుకొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కలిసికట్టుగా ఉండి రేపు రాబోయే వేరే పార్టీలకు దిమ్మ తిరిగే షాకిచ్చేలా మరి సచ్చినట్టు వాళ్ళు కూడా నలభై రెండు శాతము రిజర్వేషన్కు నిలబెట్టాల్సిన బాధ్యతను వాళ్ళకు గుర్తు చేస్తూ మనోళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మరి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ నేటి పాలాభిషేక కార్యక్రమాన్ని.